Baahubali the conclusion చేస్తున్న సందడి అంతా ఇంతా కాదు. మన దేశం నలుమూలలా బాహుబలి the conclusion రికార్డులను క్రియేట్ చేస్తూ ముందుకు దూసుకుపోతున్న విషయం అందరికీ తెలిసిందే. ఈ సినిమా ప్రతి ప్రేక్షకుడిని ఆకట్టుకుంటున్న క్రమంలో సెలబ్రిటీలను కూడా వదిలిపెట్టడం లేదు. మన సౌత్ సూపర్ స్టార్ రజనీకాంత్ ఈ సినిమాను ప్రేక్షకుల మధ్య థియేటర్లో కూర్చొని చూడాలని ముచ్చటపడ్డాడట. సూపర్ స్టార్ ముచ్చటపడితే అది తీరకుండా ఉంటుందా? మంగళవారం సాయంత్రం మద్రాసు సిటీలోని సత్యం థియేటర్ కు చేరుకున్నాడు సూపర్ స్టార్. ఆయన థియేటర్ కు వస్తే థియేటర్ ఆగుతుందా? అభిమానులు ఆగుతారా? ముందుగా తెలుసుంటే అల్ల కల్లోలం చేసేవారు. కానీ సూపర్ స్టార్ సినిమా ప్రారంభం కాకమునిపే తన సీట్లో కూర్చున్నాడట. సినిమాను ప్రేక్షకుల మధ్య చివరి వరకు చూసి ఎంజాయ్ చేసిన రజనీ సినిమా అయిపోయాక సైలెంట్ గా కారెక్కేసి వెళ్లిపోయాడట. కానీ ఆయన అటు వెళ్లిన వెంటనే ఈ విషయం లీక్ అవడంతో ఆ షో చూసిన ప్రేక్షకులు ఆనందంలో మునిగిపోయారు. ఎందుకో తెలుసా? తాము సూపర్ స్టార్ తో కలిసి సినిమా చూశామని. చూశారా, సౌత్ సూపర్ స్టార్ రజనీకాంత్ ను కూడా థియేటర్ కు రప్పించిందంటే బాహుబలి the conclusion ఎంత గొప్ప సినిమాను. That is Rajamouli.